Hi friends, railway group డికి ఎవరైతే అప్లికేషన్ చేశారో అప్లికేషన్ చేసిన వాళ్ళకి మనకి మీ యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా లేదా రిజెక్ట్ అయిపోయిందా అనే ఆప్షన్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. అండ్ రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాస్ అనేది మనకి యూఎఫ్జే యాప్లో ఉండడం జరిగింది. నవంబర్ సెవెంటీన్త్ నుండి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది only four hundred and ninety nine రూపీస్కి మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ప్రతిదీ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియంలో thirty practice sets with explanation తోటి మన దగ్గర స్పెషల్ బుక్ అయితే ఉండడం జరిగింది. ఆ బుక్ కావాలనుకుంటే కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మీ యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా తెలుసుకుందాము. అండ్ చివరి వరకు అయితే చూడండి. సో యాక్సెప్ట్ కాకపోతే మనం ఏమీ చేయలేం. యాక్సెప్ట్ అయితే మనం ఫర్దర్గా మన అప్లికే ఏదైతే మనకు అడ్మిట్ కార్డ్ కానీ ఎగ్జామ్ డేట్స్ కానీ ఇవన్నీ కూడా తొందరలోనే వస్తుంటాయి. అవి కూడా నేను చెప్తుంటాను. రెగ్యులర్గా రైల్వే అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ఫాలో అవుతుండండి. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మనకి మనకి యూఎఫ్జే వాట్సాప్ ఛానల్ ఏదైతే ఉందో ఇందులోకి వచ్చేసాక మనకి ఇక్కడ రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి అప్లికేషన్ స్టేటస్ అనేది మనకి ఇక్కడ రావడం జరిగింది. మీరు ఈ లింక్ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనం అఫీషియల్ వెబ్సైట్కి అయితే వస్తాము. అండ్ ఇక్కడ మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. మీ లాగిన్ అనేది ఇక్కడ చూసినట్లయితే అప్లై పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మనము ఏమని వస్తుందంటే ఆల్రెడీ have an account అని ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. ఓకే, ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్ విత్ ఆధార్ అని ఉంటుంది and login with R R B account credential అని ఉంటుంది. మీరు లాగిన్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇవన్నీ గుర్తున్నాయి అనుకోండి. ఐడి అంటే మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి ఇవన్నీ గుర్తుంటే దీని ద్వారా లాగిన్ అవ్వండి. లేదు నాకు గుర్తు లేదంటే మీరు లాగిన్ విత్ ఆధార్ క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అడుగుతుంది. అది ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేస్తే మనకి లాగిన్ అయిపోతుంది.
లాగిన్
లాగిన్ అయిపోయాక మనకి ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. ఇలా రాగానే మనము పైన టాప్లో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో త్రీ లైన్స్ ఉంటాయి. అది క్లిక్ చేస్తే మనకి అప్లికేషన్ హిస్టరీ అని ఉంటుంది. దానిపైన మీరు క్లిక్ చేయండి. అప్లికేషన్ హిస్టరీ పైన క్లిక్ చేస్తే మనం ఇప్పటివరకు ఏమేమి అప్లికేషన్ చేసామో అవన్నీ కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది. ఇలా మనము క్లిక్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తే మై అప్లికేషన్లో ఇక్కడ ఫస్ట్ మనం చూసుకుంటే నాకు రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటిది ఉంది. ఇక్కడ లెవెల్ వన్ అని చెప్పేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది, ఇచ్చాము, చూసుకోవచ్చు. అప్లికేషన్ స్టేటస్లో ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని ఉంది అండ్ పేమెంట్ స్టేటస్ కూడా సక్సెస్ అని ఉంది. ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని ఉంటే నా యొక్క అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినట్టు, లేదా పెండింగ్ అని ఉంటే మాత్రం మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ కాలేదు అని. ఒకవేళ మీరు కనుక అప్లికేషన్ స్టేటస్లో కనుక మీరు ఇప్పుడు ఏదైతే ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని ఉన్నప్పుడు ఏదైనా మీరు మాడిఫై చేసినప్పుడు ఏదైనా మాడిఫై స్టేటస్ దగ్గర మీరు ఏదైనా ఎడిట్ చేస్తారు కదా, ఎడిట్ చేసిన తర్వాత మాడిఫై స్టేటస్ దగ్గర కూడా మీకు ఎటువంటి నేను ఎడిట్ చేయలే కాబట్టి నాకు అక్కడ లేదు. ఒకవేళ మీరు ఎడిట్ చేసినప్పుడు మాడిఫై స్టేటస్ దగ్గర అప్పుడు కూడా అప్లికేషన్ ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని ఉండాలి. ఓకేనా.
సో అలా ఉంటే మీకు అది సక్సెస్ అయిపోయినట్టే. సో నాకు ఇంతకుముందుకు నేను అప్లై చేసిన ఆర్పిఎఫ్ సక్సెస్ అయిపోయింది, రైల్వే గ్రూప్ డికి సక్సెస్ అయిపోయింది. సో అందుకనే నేను ఇంతకుముందుకు అప్లై చేసినా కూడా ఇక్కడ చూపిస్తుంది. ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అంటే అప్లికేషన్ యాక్సెప్ట్ అయిపోయినట్టు. మీరు చెక్ చేసుకోండి ఒకసారి.